అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ ఫైవ్. అంటే ఇదంతా చేసింది ఈ రాక్షసుడా? ఒకంత ఆశ్చర్యానికి గురవుతూ అనుకుంది వృషాలి. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? వెళ్దామా లేదంటే ఇక్కడే కూర్చుని ఉందామా? అడిగాడు విక్రాంత్. వస్తున్నాను సార్ అంటూ ముందుకి నడిచింది వృషాలి. ఇంటికి వెళ్ళేసరికి హాల్లో ఎవ్వరూ కనిపించలేదు. చైత్రాకి కాల్ చేశాడు విక్కీ. చైత్ర, ఇంట్లో ఎవరూ లేరేంటి? ఎక్కడికి వెళ్ళారు అందరూ? అడిగాడు విక్కీ సీరియస్గా. అది అన్నయ్య, అంటే మహి అన్నయ్య రేపు షూటింగ్కి వేరే కంట్రీకి వెళ్తున్నాడు కదా, అందుకే అన్నయ్యతో కలిసి అలా నేను మమ్మీ బయటికి వచ్చాము, ఒక రెండు గంటల్లో వచ్చేస్తాము చెప్పింది చైత్ర. సరే జాగ్రత్త, ఎక్కువగా చల్లగాలిలో తిరగొద్దు అని నేను చెప్పాను అని చెప్పు అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేసేశాడు. ఎందుకో తల మొత్తం బాగా నొప్పి వస్తూ ఉంటే తన రూమ్లోకి వెళ్ళిపోయి ఒక స్లీపింగ్ పిల్ వేసుకొని పడుకుండిపోయాడు. కొంతసేపటికి ఇంటికి వచ్చారు మహి, యశోద గారు, అలాగే చైత్ర. చైతు, నాకు ఒక హెల్ప్ చేస్తావా? అన్నయ్య రాకుండా చూడవా? నేను ఒక్కసారి వృషాలితో మాట్లాడి వచ్చేస్తాను అన్నాడు మహి. కానీ అన్నయ్య అంటూ ఉండగానే, ప్లీజే, నా చిట్టి చెల్లెలివి కదా, ఈ అన్నయ్య కోరికని మన్నించు ప్లీజ్, ఇదొక్కటే నేను అడిగే లాస్ట్ విష్ అనుకో అంటూ చెల్లెలి చేతుల్ని పట్టుకొని బతిమాలాడు. అన్నయ్య ఏంటా మాటలు? నువ్వు వదినతో మాట్లాడేసి రా, నాకేం ప్రాబ్లం లేదు, కానీ నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే నిజంగా చెప్తున్నాను ఏం చేస్తానో నాకే తెలీదు ఏడుస్తూ సీరియస్గా చెప్పింది చైత్ర. చైత్ర ఏడుస్తుంటే చిన్నగా నవ్వి తన కన్నీళ్లు తుడిచి, ఏం కాదులే వెళ్ళు అంటూ తనను పంపించేసి అవుట్ హౌస్ వైపు వెళ్ళాడు. ఎందుకో వృషాలి ఉన్న ఇంటి డోర్ కొట్టాలి అంటే ఏదో తెలియని వణుకు. కానీ ధైర్యం చేసి తలుపు తట్టాడు మహి. ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్న వృషాలి తన రూమ్ డోర్ ఎవరో తట్టినట్టు అనిపించడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. ఎదురుగా మహి. ఒక్కసారిగా తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. మ మహి అంది వణికే స్వరంతో. వదినా అని పిలిచాడు అప్రయత్నంగా. ఆ పిలుపు విన్న వృషాలి ఒక్కసారిగా నివ్వెరపోయింది. ఏంటి మహి, వదినా అని పిలుస్తున్నావు? అడిగింది ఏడుస్తూ. ఇప్పుడు మన మధ్య ఉన్న బంధం అదే కదా అన్నాడు ఎలాంటి భావం లేకుండా.
నా మెడలో ఉన్న ఈ పసుపు తాడు మన మనసులో ఉన్న ప్రేమని చంపేస్తుందా? ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు? ఎందుకు నన్ను ప్రేమ ప్రేమ అని నన్ను నీ ప్రేమలో పడేసేలా చేసుకున్నావు? ఇప్పుడెందుకు ఇలా ఆ రాక్షసుడి దగ్గర నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోతున్నావు? అడిగింది ఏడుస్తూ. వదిన అంటూ ఉంటే చాచిపెట్టి ఒక్కటి కొట్టింది. నీకు నాతో మాట్లాడాలి అని లేకపోతే మాట్లాడొద్దు. అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఇలా నన్ను నీ మాటలతో నీ పిలుపుతో ఇంకా పిచ్చిదాన్ని చేయడానికి వచ్చావా? అసలు నువ్వు మీ అన్నయ్య ఏమనుకుంటున్నారు నా గురించి? మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది, తండ్రి లేడు, తనని ఏం చేసినా అడిగే దిక్కు ఉండరు అనే కదా నా జీవితాన్ని నాశనం చేసేశారు. నువ్వు అబద్ధం, నీ ప్రేమ అబద్ధం, నీ కేరింగ్, నీ మాటలు, మీ అమ్మగారు చూపించిన ప్రేమ అన్నీ అన్నీ అబద్ధమే. కానీ నేనే పిచ్చిదాన్ని కదా, అందుకే మీ అందరినీ అంత గుడ్డిగా నమ్మేశాను అంది వృషాలి ఏడుస్తూ తల బాదుకుంటూ. ప్లీజ్ కామ్ డౌన్, నాకు తెలుసు ఇప్పుడు నువ్వున్న సిచ్యువేషన్ చాలా టఫ్ అని, కానీ ప్లీజ్ నన్ను కూడా అర్థం చేసుకో. నా దగ్గర వేరే మార్గం లేదు. నేను మా అన్నయ్యకి ఎదురు తిరగలేను. కానీ నీకు ఒకటి మాత్రం చెప్పగలను, నువ్వు మా అన్నయ్యని అర్థం చేసుకో, తనని ప్రేమించు. అప్పుడు నువ్వే మా అన్నయ్య కోసం ఏమైనా చేస్తావు. ప్లీజ్, నేను నిన్ను ఒక్కటే వేడుకుంటున్నాను, మా అన్నయ్యని మాత్రం బాధ పెట్టకు అన్నాడు మహి చేతులు జోడించి. ఆ మాటకి విరక్తిగా ఒక నవ్వు నవ్వింది వృషాలి. ఏంటి, నేను మీ అన్నయ్యని బాధ పెట్టకూడదా? కానీ అతను నా జీవితంతో, నా కలలతో, నా ఆశలతో ఆడుకోవచ్చా? నా మెడలో పసుపు తాడు పడే చివరి క్షణం వరకు అది నీతోనే అనుకున్నాను. కానీ ఆల్ ఆఫ్ సడన్ మీ అన్నయ్య వచ్చాడు. వచ్చి నిన్ను పక్కకి తోసి తాళి కట్టేశాడు. అంటే ఒక్కసారిగా నేను నిర్మించుకున్న నా జీవితం మొత్తాన్ని తను లాగేసుకున్నాడు. ఆ మనిషి అంత చేసినా నేను తనని ఏమనకూడదా? తనని బాధ పెట్టకూడదా? ఇదెక్కడి న్యాయం మహి? నా మెడలో నీ అన్న కట్టిన పసుపు తాడు ఉంది అని ఒక్కసారిగా మన బంధం మార్చేశావు కదా. నాకిప్పుడు అనుమానం కలుగుతుంది, నువ్వు నిజంగా నన్ను ప్రేమించావా, లేదంటే మీ అన్నయ్యకి నన్ను బలివ్వడం కోసం నాతో ప్రేమని నాటకమాడావా? నిజం చెప్పు, మీ అన్నయ్య చెప్తేనే కదా ఇలా చేశావు. అయినా నా పిచ్చి కానీ ఆకాశానికి నిచ్చెనలు వేయాలి అనుకున్నాను, బట్ నేనే కింద పడ్డాను. మీరందరూ హ్యాపీగానే ఉన్నారు, ఇక్కడ నేనే నరకం అనుభవిస్తుంది.
కనీసం ఇంట్లోకి కూడా రానివ్వలేదు మీ అన్నయ్య. ఎందుకు ఇక్కడ ఇలా అవుట్ హౌస్లో పడేశాడు? ఒక్కటి చెప్పనా, బయట ఇంటి దగ్గర బోర్డులో పేరు తప్పుంది, దాన్ని లంక కింద మార్చు. ఇది లంకా నగరం అయితే అందులో ఉన్న మీ అన్న రావణాసురుడు, అర్థమవుతుందా అంది వృషాలి ఏడుస్తూ. వృషాలి అంటూ కోపంగా అరుస్తూ చేయి పైకి ఎత్తాడు మహి కొట్టడానికి అన్నట్టు. ఇంకొక్క మాట మా అన్నయ్య గురించి తప్పుగా వచ్చింది అంటే చెప్తున్నాను, ఏం చేస్తానో కూడా నాకు తెలీదు. మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడే హక్కు నీకు లేదు అరిచాడు మహి. మీ అన్నయ్యని ఒక్క మాట అన్నందుకే నీకు నా మీద కోపం ఆవేశం పొడుచుకుంటూ వచ్చేశాయి కదా. మరి అతను నా జీవితాన్ని నాశనం చేసేశాడు, మరి నాకెంత కోపం రావాలి అడిగింది వృషాలి కూడా అరుస్తూ. నీతో మాట్లాడాలి అనుకోవడం నాది బుద్ధి తక్కువ. ఏదో ఒకరోజు నీకే మా అన్నయ్య వ్యక్తిత్వం, అతని మనసు తెలుస్తాయి. ఆ రోజు రిమెంబర్ my words, ఆ రోజు నువ్వు చాలా బాధపడతావు అన్నాడు మహి. కన్ఫర్మ్ అయిపోతుంది మహి, ఇన్నాళ్ళు నువ్వు నా మీద చూపించిన ప్రేమ మొత్తం నటనే అని నాకు అర్థమైపోతుంది అంటూ ఏడుస్తూ అక్కడే సోఫాలో కూలబడిపోయింది. ఎందుకో వృషాలి అంతలా ఏడుస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది మహికి. తనని దగ్గరికి తీసుకొని ఓదార్చాలి అనుకున్నాడు. కానీ ఇప్పుడు తను తన అన్నయ్య భార్య అన్న విషయం గుర్తుకు రాగానే ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బయటికి. ఎందుకు ఎందుకు అందరూ నాతోనే ఆడుకుంటున్నారు, నేనేం పాపం చేశాను అని ఇన్స్టాల్మెంట్స్ మీద టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నారు అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉండిపోయింది. మాట్లాడావా వదినతో అడిగింది చైత్ర మహి వైపు చూస్తూ. మాట్లాడాను చైతు అన్నాడు మహి ఎలాంటి భావం లేకుండా. ఏమైందన్నయ్య, వదిన ఏమంటుంది? జరిగింది మొత్తం చెప్పాడు మహి చైత్రాకి. వదిన మాట్లాడిన దాంట్లో తప్పు లేదన్నయ్య, తను అనే కాదు, తన ప్లేస్లో ఏ ఆడపిల్ల ఉన్నా కూడా అలాగే రియాక్ట్ అవుతుంది అంది చైత్ర వృషాలికి వంత పాడుతూ. నువ్వు కూడా తనలాగే మాట్లాడుతున్నావా? సరే అలాగే ఉండండి ఇద్దరు అంటూ అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయాడు మహి. వెళ్తున్న మహి వైపే చూస్తూ ఉండిపోయింది చైత్ర. ఇక్కడ విక్రాంత్ ఎప్పుడో అర్ధరాత్రి దాటిన తర్వాత అప్పుడు నిద్రలేచాడు. దేవుడా అనుకుంటూ తన వాచ్ తీసి టైం చూశాడు. టూ థర్టీ అవుతుంది అంటూ కనిపించడంతో లేచి కాసేపు ఫోన్ చూసుకొని నైట్ తినకపోవడం వల్ల బాగా ఆకలిగా అనిపించడంతో వెళ్ళి ఫుడ్ పెట్టుకొని తిన్నాడు. ఆ తర్వాత రోజు తన తమ్ముడు వెళ్తున్నాడు అన్న సంగతి గుర్తొచ్చింది.
అవును కదా, వీడు రేపే కదా వెళ్తున్నాడు అనుకుంటూ ఎవరికో కాల్ చేసి, ఎప్పట్లానే తమ్ముణ్ణి చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఏవైనా యాక్షన్ సీన్స్ లాంటివి వస్తే తెలుసు కదా డూప్ని పెట్టి చేయండి, అంతేకాని నా తమ్ముడికి చిన్న గాయమైనా కూడా నేను తట్టుకోలేను అన్నాడు విక్రాంత్. మీరు టెన్షన్ అవ్వకండి సార్, మేము చూసుకుంటాము. ఓకే, నేను మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి వెంటనే అతనికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు. తినేశాక బయట అలా చల్లగాలికి నడవాలి అనిపించింది. అలా నడుస్తూ మొబైల్లో ఏదో చూస్తూ ఉన్నాడు. తన తమ్ముడి రూమ్లో లైట్స్ ఇంకా వెలుగుతూ ఉండడం చూసి, ఇదేంటి మహి ఇంకా పడుకోలేదా అనుకుంటూ తిరిగి ఇంట్లోకి వెళ్ళి మహి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. రూమ్ డోర్ నాక్ చేసేసరికి తన కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అన్నయ్య నువ్వా, ఇంకా పడుకోలేదా అడిగాడు మహి. లేదురా, రాగానే కొంచెం హెడేక్గా అనిపించింది, స్లీపింగ్ పిల్ వేసుకొని పడుకున్నాను. ఇందాకే మెలకువ వచ్చింది. అయినా మార్నింగ్ ఫ్లైట్ పెట్టుకొని ఇప్పటి వరకు ఎందుకు పడుకోలేదు అడిగాడు విక్కీ. ఏమో అన్నయ్య, అస్సలు నిద్ర పట్టట్లేదు అంటూ తన అన్నయ్యని మంచం మీద కూర్చోబెట్టి తన అన్నయ్య వడిలో తల పెట్టుకొని పడుకున్నాడు. తమ్ముడి తల నిమురుతూ అలా కళ్ళు మూసుకున్నాడు విక్కీ. నెక్స్ట్ డే మార్నింగ్ చెల్లికి, తల్లికి, అన్నయ్యకి అందరికీ చెప్పేసి బయటికి వచ్చాడు మహి. అప్పటికే వృషాలి లేచి రెడీ అయ్యి రూమ్ లోపలే ఉంది. అవుట్ హౌస్ వైపు ఒకసారి చూసి ఎలాంటి భావం లేకుండా అక్కడి నుంచి ముందుకి అడుగులు వేశాడు మహి. కిటికీలో నుంచి మహి వెళ్ళిపోవడం చూసి బాధపడుతూ ఉంది వృషాలి. విక్కీ కూడా మహితో పాటు వెళ్తాను అంటే దానికి ఒప్పుకోలేదు మహి. ఇక తమ్ముడు వద్దు అనేసరికి ఆగిపోయాడు విక్కీ కూడా. మహి వెళ్ళిపోయినా ఒక అరగంటకి టిఫిన్ తినడానికి కూర్చున్నారు ముగ్గురు. విక్కీ, నిన్నొకటి అడుగుతాను, నాకు సమాధానం చెప్తావా అడిగారు యశోదా గారు. వృషాలిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అన్న ఒక్క క్వశ్చన్ తప్పితే ఇంకేదైనా అడుగమ్మా, నేను చెప్తాను అన్నాడు టిఫిన్ తింటూ. తనని ఇన్ని రోజులు ఎందుకు అవుట్ హౌస్లో ఉంచావు? కేవలం మహి ఇంట్లో ఉన్నాడు అనే కదా. ఇప్పుడు మహి కూడా షూటింగ్ పని మీద వెళ్ళిపోయాడు. ఇప్పుడైనా ఈ ఇంటి కోడల్ని ఇంట్లోకి తీసుకొని రారా అన్నారు యశోదా గారు. ఆ మాటకి తింటున్న వాడల్లా ఆగి తల్లి వైపు చూశాడు. నువ్వు ఎలా చూసినా తనకి నీకు మధ్య బంధం అయితే మారిపోదు కదా. ఎంతైనా తను నీ భార్య, అది అర్థం చేసుకో నాన్న. ముందు నీ భార్యని తీసుకొని ఇంట్లోకి రా అన్నారు యశోదా గారు. చైత్ర మాత్రం విక్కీ ఏం చెప్తాడా అని ఆతృతగా చూస్తూ ఉంది.
ఇప్పుడు అదంత అవసరం అంటావా అమ్మా? కొన్ని రోజులు అక్కడే ఉండని తనని అన్నాడు విక్కీ ఎలాంటి భావం లేకుండా. అమ్మా చైత్ర నువ్వులే అంటూ కూతురి చేయి పట్టుకొని పైకి లేపారు. అమ్మా తింటున్న దాన్ని మధ్యలో ఎందుకు లేపావు? నేను నా కూతుర్ని తీసుకొని అవుట్ హౌస్లో ఉండడానికి వెళ్తున్నాను. అమ్మ పిచ్చా నీకేమైనా? మీరిద్దరూ వెళ్ళి ఆ అవుట్ హౌస్లో ఉంటాను అంటారేంటి? మరి ఈ ఇంటి కోడలు అక్కడే ఉంది కదా. ఈ రెండు రోజులు నేను ఎందుకు మౌనంగా ఉన్నాను అంటే, మహి వృషాలి ఒకరికొకరు ఎదురు పడితే అది ఇద్దరికీ ఎంత ఇబ్బందిగా ఉంటుందో నేను ఊహించగలను. అందుకే ఈ రెండు రోజులు ఆగాను. మహి వెళ్ళిపోయిన తర్వాత కూడా తను అక్కడే ఉండాలి అంటే నేను ఒప్పుకోను అన్నారు యశోద గారు. సరే అమ్మా, మీరిద్దరూ కూర్చోండి, నేనే వెళ్ళి తీసుకొని వస్తాను అంటూ తింటున్న ప్లేట్లోనే చేయి కడిగేసి అక్కడి నుంచి వృషాలి దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ ఇప్పుడు ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Bye bye.